హలో అండి, మళ్ళీ హైదరాబాద్లో వర్షం పడటానికి అయితే రెడీ అయిపోయిందనమాట. గాలి అయితే విపరీతంగా వస్తుంది. ఇలాగా గాలి అయితే వచ్చేసింది చూడండి. వాకిలి అయితే ఎలా ఉండిపోయిందో ఇలా అయితే ఉందన్నమాట. ఇప్పుడు టైం వచ్చేసి 3 o'clock అయితే అయ్యింది. కాకపోతే మబ్బు చూపిస్తాను చూడండి మీకు. మబ్బు అయితే ఫుల్గా పట్టుందన్నమాట. ఈ విధంగా గాలి చూసారు ఎలా వస్తుందో, మీకు గాలి సౌండ్ వినపడుతుంది అనేసి అనుకుంటున్నాను. చూసారా ఉరుములు కూడా ఎలా ఉరుముతున్నాయో. ఇంకా ఇప్పుడైతే వర్షం పడుతుంది అనేసి అనుకుంటున్నాను. ఉన్నట్టుండి వెదర్ అయితే చాలా కూల్గా ఉంది. ఒక 2 days ఇలానే ఉంటుంది అనేసి టీవీలో న్యూస్ అయితే చెప్పారు. చూద్దాం ఎలా ఉంటుందో ఏంటిదో మరి. పిల్లలు అయితే ఇప్పుడే లడ్డు ట్యూషన్కి అయితే వెళ్ళాడు, సమిత కంప్యూటర్ క్లాస్కి అయితే వెళ్ళింది. నేను ఒకదాన్నే ఉన్నాను. వర్షం అయితే పడుతుంది, స్టార్ట్ అవుతుంది ఇప్పుడే. ఇంకా నేను వచ్చేసి ఈవినింగ్ అయితే అయింది కదా, ఈవినింగ్ అంటే ఈవినింగ్ అవ్వలేదులేండి, 3:30 అవుతుంది కదా. ఇంకా గ్రీన్ టీ తాగుదాము అనేసి గ్రీన్ టీ అయితే పెట్టేసుకున్నాను. నా గ్రీన్ టీ ఇప్పుడైతే గ్రీన్ టీ అయితే తాగేస్తాను నేను. మీలో ఎంతమంది ఇలాగ టీ కాఫీలు మానేసి ఇలా గ్రీన్ టీ మీలో ఎంతమంది ఇలాగ గ్రీన్ టీలు కాఫీలు మీలో ఎంతమంది ఇలాగ టీలు కాఫీలు మానేసి గ్రీన్ టీ తాగుతూ ఉన్నారో ఒకసారి నా కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేసేసేయండి. గ్రీన్ టీ తాగటం అలవాటు చేసుకున్న తర్వాత ఇంకా మామూలుగా అయితే టీ కానీ కాఫీ కానీ తాగాలి అనేసి అనిపించట్లేదు. తాగినా కానీ ఏదో ఒక ఫీలింగ్ అయితే ఉంటుందన్నమాట. ఎంతో కడుపంతా ఉబ్బరంగా ఉన్నట్టు అనిపిస్తుంది. అందుకోసం అనేసి ఇంకా కంప్లీట్గా టీలు కాఫీలు అయితే మానేసాము. కేవలం ఈవినింగ్ టైంలో గ్రీన్ టీ అయితే మాత్రమే తాగుతున్నాము. గ్రీన్ టీ అన్నది ఫస్ట్ తాగేటప్పుడు ఇబ్బందిగానే ఉంటుంది. అలవాటు లేని కొత్తల్లో అయితే బాగా ఇబ్బందిగా ఉంటుందన్నమాట. అది మింగుతుంటే చేదుగా ఉండటం అలా ఉంటూ ఉంటుంది. కాకపోతే ఇంకా అలవాటు అయిపోయిన తర్వాత అయితే మంచిగానే ఉంటుంది సిప్ చేసేటప్పుడు. ఏంటో ఇప్పుడు నిద్ర వస్తుంది అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి 3:30, 3:45 అయితే అవుతుంది. ఇప్పుడు నిద్ర వచ్చేస్తుంది, ఆవలింతలు కూడా వచ్చేస్తుంది. కాకపోతే వాతావరణం చల్లగా ఉంది కదా, అందుకోసమేమో అనేసి అనిపిస్తుంది నాకైతే. ఇప్పుడు ముందు నేను గ్రీన్ టీ అయితే తాగేస్తాను.
గాలి అయితే బాగా వస్తుంది అనమాట, చల్లగా చలి పుడుతుంది. మనకు వర్షాకాలం ఎలా ఉంటుందో అలా అయితే ఉంది. చూపిస్తా చూడండి మీకు కూడా. గాలి అయితే బీభత్సంగా గాలి అయితే తోలుతూ ఉంది. చూడాలి మరి వర్షం పడిద్దా పడదా అనేసి. గాలి వస్తే వర్షం పడదు అనేసి అంటారు కదా, చూద్దాం మరి. గాలి అయితే బాగా వస్తూ ఉంది, గమనించండి మీరు కూడా ఒకసారి. ఇలా ఉంది అనేసి అంటే వేడివేడిగా ఏమన్నా తినాలి అనేసి అనిపిస్తుంది కదా. కానీ గ్రీన్ టీ తాగిన తర్వాత అయితే ఒక 1-1.5 అవర్ వరకు అయితే ఏమి తినాలి తాగాలి అనేసి అనిపించదు. కాకపోతే బాగా కూల్గా ఉంది కదా వెదరు. పిల్లలు ట్యూషన్ నుంచి వచ్చే లోపు వాళ్ళకి ఏదన్నా ఒకటి ప్రిపేర్ చేసి అయితే పెట్టేస్తాను. పిల్లలు షోర్మా అనేసి అడిగారు. షోర్మా తీసుకొస్తారా లేకపోతే నేనేమన్నా చేయాలా అన్నది ఒకసారి మా వారిని అడిగి కాల్ చేసేసి పిల్లలు వచ్చేలోపు నేను ప్రిపేర్ చేయడము ఆయన తీసుకురావటము అయింది. ఇక్కడ పక్కన అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అందుకే ఆ సౌండ్లన్నీ వాటిని అయితే మీరు ఎక్స్క్యూజ్ చేసేయండి. గాలి అయితే విపరీతంగా వచ్చేస్తుంది, ఇంకా వర్షం కూడా పడేటట్లయితే ఉంది. మాకు ఇప్పుడే పవర్ కూడా పోయింది, పవర్ ఎప్పుడు వస్తుందో ఏంటో అయితే తెలియదు. ఇట్లాగా వర్షం పడేటప్పుడు గాలి వచ్చింది అనేసి అంటే కంపల్సరీ పవర్ అయితే పోతూ ఉంటుంది.
నేను మీతోటి మాట్లాడుతూనే ఉన్నాను. ఇంకా వర్షం అయితే ఒకేసారి బాగా ఎక్కువగా వచ్చేసింది అనమాట. వర్షం అయితే చూడండి ఎలా ఉందో. గట్టిగా ఒక హాఫ్ అన్ అవర్ పడింది అంతే, అంతకు మించి ఎక్కువసేపు ఏం పడలేదు. గాలి వచ్చింది కదా, అంత వర్షం ఏం పడదాం అనేసి అనుకున్నాను, కానీ హాఫ్ అన్ అవర్కే వర్షం అయితే ఈ విధంగా అయితే పట్టింది. ఇంకా పిల్లల కోసము అయితే నేను ఫ్రూట్స్ కట్ చేసి ఉంచుదాము రేపు మార్నింగ్కి జ్యూస్ కోసం అనేసి కట్ చేస్తున్నాను. పిల్లలు ఈవినింగ్ టైము ఏదో ఒక జ్యూస్ అయితే కంపల్సరీ తాగుతూనే ఉన్నారనమాట. గ్రేప్ జ్యూస్ కానీ వాటర్ మెలను, ఇప్పుడు మనకి మ్యాంగో సీజన్ కాబట్టి మ్యాంగోస్ కూడా తీసుకొచ్చేసారు. ఏదో ఒక జ్యూస్ అయితే తాగుతూ ఉన్నారు. ఇంకా మా వారు కూడా తిందాము అనేసి అన్నారు. ఇంకా పిల్లల్ని డ్రాప్ చేసి వచ్చిన తర్వాత ఆయన నేను ఇద్దరమే ఉన్నామన్నమాట. ఇంకా మేమిద్దరం కలిసి కొన్ని తిని ఇంకా పిల్లలకి మార్నింగ్ జ్యూస్ కోసం అనేసి అయితే ఇలా కట్ చేసేసి పైన స్కిన్ అన్నది పీల్ చేసేసి నేను ఒక బాక్స్లో పెట్టేస్తాను. బాక్స్లో పెట్టాను అంటే లడ్డు రేపు మార్నింగ్ స్కూల్ కన్నా తీసుకొని వెళ్తాడు, లేకపోతే జ్యూస్ అన్నా చేసి పంపిస్తాను అనమాట. ఇంకా పిల్లలు ట్యూషన్ నుంచి ఇంటికి వస్తూ షోర్మా అయితే తీసుకొచ్చేసుకున్నారు. చెప్పాను కదా షోర్మా అడిగారు అనేసి. ఇంకా పవర్ కూడా రాలేదు. పవర్ వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ ఏమో అవుతుంది అంతే. ఆయనకి కాల్ చేస్తే నేను వస్తూ తీసుకొస్తాలే, ఇంకా వన్ టైం ప్రిపేర్ చేయకు అనేసి అన్నారు. అందుకోసం అనేసి ఇంక ఈరోజు అయితే నేను వన్ టైం ప్రిపేర్ చేయలేదన్నమాట. చికెన్ షోర్మా ఒకటి, మటన్ షోర్మా ఒకటి తీసుకొచ్చారు. అదే మనకి బ్రెడ్లో పెడతారు కదండి, మనకి మల్లపల్లిలో అయితే బాగా ఫేమస్ అనమాట. అది తీసుకొచ్చేసారు. ఒకటి సమేదా కోసం అనేసి చపాతీలో మనకి చికెన్ పెట్టిస్తారు కదా షోర్మా, అలాగా రెండు వెరైటీస్ అయితే తీసుకొచ్చారనమాట. ఇలాగా పిల్లలైతే ఇది చాలా ఇష్టంగా తిన్నారు అనేసి చెప్పేయచ్చు. ఎప్పుడు మేము మల్లపల్లి వెళ్ళినా కానీ కంపల్సరీ అక్కడైతే ఆగేసి ఇవైతే తీసుకుంటూ ఉంటాము. ఇక్కడ నేను ఓపెన్ చేస్తున్నది వచ్చేసి మటన్ షోర్మా అనమాట. పక్కది వచ్చేసి చికెన్ది. చాలా బాగుంది తినేటప్పుడు, చాలా జ్యూసీగా స్పైసీగా చాలా బాగుందనమాట. ఒకటి మీడియం సైజ్ తీసుకున్నారు, ఒకటి స్మాల్, ఒకటి లార్జ్ అయితే తీసుకొచ్చేసారు. ఇంకా పిల్లలైతే ఈరోజు ఫుల్ ఎంజాయ్ చేశారు అనేసి చెప్పేయచ్చు. ఇది వచ్చేసి సముద్ర చేతిలో ఉన్నది. మనకి రోటీల్లో మనకి చికెన్ వేసిస్తారు కదా అదనమాట. ఇది వచ్చేసి చికెను మటను రెండు అయితే తీసుకొచ్చేసారు ఫ్లేవర్స్. ఇంకా అవైతే మేము మా నలుగురికి ఇవే సరిపోయినాయి. ఇంకా ఆ రోజు ఇది తినేసి ఇంకా పడుకుండిపోయామన్నమాట. ఇంకెటువంటి వంట అయితే నేను చేయలేదు. అలానే పిల్లలు కూడా ఇంకేం అడగలేదన్నమాట. ఇది తింటే సరిపోతుంది, మన టమ్మీ అయితే ఫుల్ అయిపోతుంది అనేసి అనిపించింది. మా నలుగురికి వచ్చేసి ఇవి మూడు అయితే సరిపోయినాయి అనమాట. నేను, లడ్డు, సమిత, మా వారు, మేము నలుగురం కలిసి ఈరోజు నైట్ అయితే ఈ షోర్మాతోటి ఎంజాయ్ చేసాము అనేసి చెప్పేయచ్చు. చూసారా లడ్డు ఎలా తింటూ ఉన్నాడో, వాడికి చాలా ఇష్టం అనమాట. ఎప్పుడన్నా ఒకసారి ఇలాగ అడుగుతూ ఉంటే తీసుకొస్తారనమాట. రెగ్యులర్గా బయట ఫుడ్ అయితే అసలు తీసుకురాము. ఇంకా పిల్లలు ఎప్పుడన్నా ఒకసారి అడుగుతూ ఉంటారు కదా, ఇంకా తీసుకురాకపోతే బాగోదు, వాళ్ళకు కూడా బయటవి కూడా తినాలి అనేసి అనిపిస్తూ ఉంటుంది కదా, ఎప్పుడన్నా ఒకసారి అయితే బాగుంటుంది కదా అనేసి ఇంకా మా వారైతే ఈరోజు తీసుకొచ్చేసారు. అది కూడా కాకుండా పవర్ అయితే పోయింది, మెయిన్ దానికోసమే తీసుకొచ్చారు. లేకపోతే నేను కంపల్సరీ వంట చేయాల్సి ఉండేది. పిల్లలు అలా బయటికి వెళ్ళారు. నేను పుచ్చకాయ కట్ చేశాం కదా, అది తిన్న వెంటనే నేను ఏదన్నా కూరగాయలు కట్ చేద్దాము అనేసి అనుకున్నాను, కానీ పవర్ పోయిందనమాట. ఇంకా ఇలాగా నైట్ అయితే పడుకుండిపోయాము. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే లేచేసి ఇంకా ఇల్లు వాకిలి అంతా క్లీన్ చేసేసి దేవుడి దగ్గర నేను ధూప్ స్టిక్ అయితే పెట్టేసుకున్నాను. ఇలాగా ఈ స్మెల్ ఇంటికి మంచిది కదండి. ఈ స్మెల్ కూడా ఎంత సువాసన వస్తుందో అసలుకి. మా వారైతే ఈరోజు ఆయన త్వరగా ఫ్రెష్ అయిపోయి దేవుడి దగ్గర ఇలాగా ధూప్ స్టిక్ అయితే వెలిగించేశారు. ఇంకా తర్వాత వాళ్ళు కూడా రెడీ అయిపోయి మా వారు లడ్డూని స్కూల్ దగ్గర వదిలేసి వచ్చేసారు. ఎగ్జామ్స్ అయితే జరుగుతూ ఉన్నాయి కదా. నేను అశోక్ కుమార్ టెక్స్టైల్స్ గుంటూరు వారి దగ్గర నుంచి ఒక శారీ అయితే తీసుకున్నానండి మా మ్యారేజ్ డే కోసం అనేసి. మా మ్యారేజ్ డే వచ్చేసి నెక్స్ట్ మంత్ ఉంది, కాకపోతే ఈ శారీ ఇప్పుడే తీసుకున్నాను. నేను షాపింగ్ అయితే అంత ఎక్కువగా చేయను అనేసి చెప్పవచ్చు. ఎప్పుడన్నా ఒకసారి చేస్తూ ఉంటాను. ఎందుకు వేస్ట్గా డబ్బులు బట్టలకు పెట్టడం అనేసి నేను అంత ఎక్కువగా షాపింగ్ అయితే చేయను. కంపల్సరీ కొనాలి అనేసి అంటే మాత్రమే షాపింగ్ అయితే చేసేస్తాను. ఈ శారీ ఎందుకో నేను ఇట్లాగా యూట్యూబ్ షార్ట్స్ చూస్తూ ఉంటే ఈ శారీ నాకైతే బాగా నచ్చింది అనమాట. ఇంకా వెంటనే ఆర్డర్ అయితే పెట్టేసుకున్నాను. శారీ ఎలా వస్తుంది ఏంటిది అనేసి అనుకున్నాను, కానీ చాలా మంచిగా వచ్చేసింది. ఇది కంచి బార్డర్ శారీ అనమాట. ఇది వచ్చేసి పర్పుల్ కలర్ శారీ మీద ఇలా జరీతోటి మనకి అంచు అయితే వచ్చేసింది. అలానే చెక్స్ కూడా ఉన్నాయి అన్నమాట. ఆ పైన లోటస్, మనకి కౌస్ ఇవన్నీ వచ్చేసి మనకి థ్రెడ్ తోటి ఎంబ్రాయిడింగ్ అయితే చేశారు. చాలా నీట్గా ఉంది శారీ, లైట్ వెయిట్గా కూడా ఉందన్నమాట. ఎంతసేపు అయినా కానీ మనం క్యారీ చేయొచ్చు అనేసి అనిపించింది. పళ్ళుకి వచ్చేసి ఒకే ఒక టాజిల్ అయితే ఇచ్చారు. అలానే ఇంకా ఈరోజు కూడా మళ్ళీ ఇంకొక ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి అయితే ఇలాగ ఒకటైతే ఆర్డర్ పెట్టేసుకున్నాను నేను చైను. ఈ శారీకి బాగా సూట్ అవుతుంది కదా అనేసి అనిపించింది అనమాట. మనకి ఇప్పుడు అందరు కంటా మోడల్ అయితే వేస్తూ ఉన్నారు కదా, దాన్నే నేను కూడా బుక్ చేసేసుకున్నాను. చాలా బాగుంది. చూస్తే అసలు ఇది 1 గ్రామ్ గోల్డ్ అంటే ఎవరు నమ్మరండి, కాకపోతే గోల్డ్ ఐటెం లానే అనిపించేసింది అనమాట. చాలా బాగుంది, నాకు రీజనబుల్ రేట్కి వచ్చేసింది అనమాట. ఇది వచ్చేసి 800 చేంజ్ అయితే పడింది నాకు. చాలా బాగుంది, యూనిక్ పీస్ లాగా ఉందన్నమాట. ఇప్పుడు అందరూ ఎక్కువగా ఇవే వాడుతూ ఉన్నారు కదా. మ్యారేజ్ డేకి ఈ రెండు, ఈ శారీ, ఈ జ్యువెలరీ అయితే తీసుకున్నాను. మీకు నచ్చిందా అండి? నచ్చింది అనేసి అనుకుంటున్నాను. ఇది కూడా లైట్ వెయిట్గానే ఉంది, అంత హెవీగా లేదు. మనకి ఇయర్ రింగ్స్ అన్నవి హెవీగా ఉన్నాయంటే మనం పెట్టుకోవటానికి చెవులు అన్నవి సాగిపోతూ ఉంటాయి కదండి, కాకపోతే అలా అయితే ఏమి లేదు. మనకి కెంపులు పచ్చలు అయితే వచ్చేసినాయి, పర్ల్స్ కూడా.